ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన దేశం గర్వించదగ్గ రీతిలో జరిగిందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన చూసి ప్రతిపక్షాలకు మాట్లాడటానికి నోరు రావడం లేదన్నారు కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ కు రావడానికి ముందుకు రావడానికి చంద్రబాబు నాయుడు కృషి ఫలితమే అని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వాసు అన్నారు ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు గుర్తించాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలనే ఒక కృత నిశ్చయంతో ఒక కసితో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పనిచేస్తున్న ముఖ్యమంత్రిని చూసి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా గర్వపడే విధంగా దావోస్ పర్యటన జరిగింది ఐదు రోజులు పర్యటన ముగించుకొని మళ్ళీ ఢిల్లీకి వచ్చి ఒకటవ తేదీ బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రితో కూడా మళ్ళీ రాష్ట్రానికి రావాల్సిన ఆర్థికపరమైన అంశాలు మీద ఈరోజే గంట పైగా ఆర్థిక మంత్రితో మాట్లాడి విజయవాడకు వస్తున్నారు ముఖ్యమంత్రి గారు ఈ పర్యటన చాలా విజయవంతమైందని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి కూడా సమాచారం వస్తుంది ఆయన కానీ మంత్రి నారా లోకేష్ గారు కానీ దేశంలోని అనేక ఐటీ సంస్థలు పారిశ్రామికవేత్తలతో అనేక రకాలుగా చర్చలు జరిపి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేదానికి కృషి చేస్తున్న తీరు మనం అందరం చూస్తూ ఉన్నాం రాష్ట్రం ఈ పెట్టుబడులన్నీ కూడా రాష్ట్రానికి వస్తే రాబోయే రోజుల్లో రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో దేశంలోనే ఆర్థికంగా సంపద సృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి రాష్ట్రం కాబోతూ ఉంది లాస్టు ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్షాలు ఈ దావోస్ పర్యటన చూసి ఏమి మాట్లాడాలో అర్థం కాక నోర్లు పడిపోయిన పరిస్థితిని కూడా చూస్తూ ఉంటాం ప్రతిపక్షానికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లే సంపదలో రాష్ట్రం ముందుకు పోతా ఉంది ఆదాయంలో ముందుకు పోతూ ఉంది ఒక చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వ్యాల్యూ చూసి ఈరోజు రాష్ట్రానికి అనేక కంపెనీలన్నీ కూడా పెట్టుబడులకు ముందుకు వస్తున్నాయంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రభుత్వ పనిచీరు నాయకుడి ఫేస్ వాల్యూ అని చెప్పి ప్రజలకు అందరికీ తెలియజేస్తూ ఉన్నారు అన్ని రకాలుగా ఉన్న మన కడప జిల్లా పర్యటన కూడా జరిగింది ఆ పర్యటనలో కూడా ముఖ్యమంత్రి గారు భవిష్యత్తులో రాష్ట్రానికి చేయబోయే కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా చెప్పినాడు కడప జిల్లాకు ముఖ్యంగా ఎంఎస్ఎంఈని కడప జిల్లాలో పెడుతున్నాం అనేక రకాలుగా పరిశ్రమలన్నీ కూడా ఈ కొప్పర్తి పారిశ్రామిక వాడకు తీసుకొచ్చే విధంగా రాయలసీమలోనే ఒక గొప్ప పారిశ్రామిక వాడిగా కొప్పటిని తీర్చిదిద్దుతామని కూడా చెప్పినారు ఈ విధంగా అనేక రకాలుగా రాష్ట్రం ముందుకు పోతా ఉంది సంక్షేమానికి సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా పరిపుష్టి చేసి ముందుకు తీసుకుపోవాలనే కసితో పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని చూసి ప్రతిపక్షాలు కూడా అసూయతో ఈర్ష్యతో లేనిపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఒకవైపు పోలవరం ప్రాజెక్టు నిధుల సంపాదన రాజధానికి నిధులు అదేవిధంగా గోదావరి నుంచి కృష్ణా పెన్నా వరకు అనుసంధాన కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆర్థికంగా సపోర్ట్ తీసుకొచ్చే విధంగా ఆయన చేస్తున్న కృషిని కూడా ప్రజలందరూ గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నా ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రం ఏమీ లేని రాష్ట్రాన్ని ఈరోజు ఈ ఇరవై తొమ్మిది గంతా ఖచ్చితంగా భారతదేశ ముఖ చిత్రంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఇది చంద్రబాబు నాయుడు గారి కృషి అని చెప్పి తెలియజేస్తున్నారు